మీడియా మిత్రులకి ధన్యవాదాలు. మిత్రులారా, బాపట్ల ఎమ్మెల్యే వేగేసి నరేంద్ర వర్మ రాజు గారు నాయి బ్రాహ్మణ కులాన్ని కించపరుస్తూ ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా పబ్లిక్గా నాయి బ్రాహ్మణులని తూలనాడి సామెతల పేరుతో మనోభావాలని దెబ్బతీసినటువంటి ఎమ్మెల్యేని శాసనసభ్యత్వం నుంచి తొలగించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం వెంటనే స్పందించి పార్టీ నుంచి మరి నరేంద్ర వర్మ గారి గారిని తొలగించాలని మేము నాయి బ్రాహ్మణ జేఏసీగా మేము విన్నవించుకుంటా ఉన్నాం. బాగా పరిపాటి అయిపోయింది. గతంలో మాజీ మంత్రి, అంతకుముందు సినిమా యాక్టర్లు అనేక మంది నాయి బ్రాహ్మణులను సామెతల పేరుతో మనోభావాలను దెబ్బతీయటం, క్షమార్పణ చెప్పటం, తిట్టడం, క్షమార్పణ చెప్పడం చాలా అత్యంత దుర్మార్గంగా ఉంది ఈ చర్యలు. కాబట్టి ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మరి ఇలా కులాన్ని కించపరిచి మాట్లాడినటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నరేంద్ర వర్మ గారు ఆయన ఒక శాసనసభ్యులుగా ఉన్నారు, ఆయన ఒక ఫ్యాక్టరీకి అధినేతగా ఉన్నారు. మరి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా అంత అజ్ఞానంగా ఏ విధంగా మాట్లాడారో కూడా అంతు చిక్కనటువంటి పరిస్థితి అయింది. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మరి నాయి బ్రాహ్మణులు తోలనాడటం, మనం నాయి బ్రాహ్మణులు అన్న క్షమాపణ చెప్పండి అని చెప్పి అడుక్కోవటం చాలా దుర్మార్గమైన చర్య అనమాట. ఇది ప్రభుత్వం యాభై యాభై జీవో ఉంది, సామెతలతో తోలనాడకూడదు, కులం పేరుతో తిట్టకూడదు అని ప్రభుత్వం జీవో ఉన్నప్పటికీ కూడా అజ్ఞానంగా వ్యవహరిస్తున్నటువంటి ఇటువంటి వాళ్లపై పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. నాయి బ్రాహ్మణుల మనోభావాలు దెబ్బతీయకుండా వీళ్ళ మీద నాయి బ్రాహ్మణులు దాడులు ఎక్కువ అవుతా ఉన్నాయి, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకొని ఒక జీవో కూడా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, నాయి బ్రాహ్మణ సంఘీయులందరికీ కూడా, నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఒక్కడు మనల్ని తిడతా ఉంటాడు, ప్రతి ఒక్కడు కించపరుస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కడు సామెతలు చెప్తా ఉంటాడు.
చెప్పి మన మనోభావాలు దెబ్బతింటుంటే మాకు క్షమాపణ చెప్పండి అని అడుక్కోవడం అత్యంత దుర్మార్గం. ఇంతకంటే మరొక సిగ్గుమాలినటువంటి చర్య లేదు. మన నాయి బ్రాహ్మణ నాయకులకు కూడా నేను కోరేది ఏమిటంటే, ఎవడన్నా మనం తిడితే, మన మీద దాడి చేస్తే క్షమాపణ చెప్పండి అని అడగబాకండి. వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో వాళ్ళని సస్పెండ్ చేయాలా, వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉంటే సభ్యత్వానికి రద్దు చేయాలా అనేటటువంటి డిమాండ్ పెట్టాలి. కానీ అయ్యా మమ్మల్ని తిడితే తిట్టారు, మీరు మాత్రం మళ్ళీ క్షమాపణ పెడితే సరిపోయింది మాకని ధోరణి మాత్రం మానుకోవాలని చెప్పి నాయి బ్రాహ్మణ సంఘీయులను కూడా నాయకులను కూడా నేను కోరుకుంటూ వేడుకుంటున్నాను. Thank you.